హలో అండి, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో మినప్పప్పు గారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను, అది కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో వన్ కప్ వరకు మినప్పప్పు తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడగాలండి. ఇలా కడిగిన మినప్పప్పులో వాటర్ యాడ్ చేసుకొని ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. లేదా మీరు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు నైట్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టిన మినప్పప్పును వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. పిండిలో వాటర్ క్వాంటిటీ తక్కువ ఉండేలా చూసుకోండి. ఒకవేళ పిండిలో వాటర్ క్వాంటిటీ ఎక్కువైతే మనం చేసుకునే గారెలు సరైన షేప్లో రావండి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులో ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుందాం. అలానే కొద్దిగా కొత్తిమీర, రెండు రెబ్బల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుందాం. అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలపాలి. మీ దగ్గర బీటర్ ఉన్నా లేదంటే హ్యాండ్తో కలుపుకోవచ్చు. పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా గారెలు వస్తాయి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకుందాం. పిండి రెడీ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి గారెలు వేసుకోండి. మీకు చేత్తో వేయడం వస్తే చేత్తోనే వేసుకోండి, లేదంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గరిట తీసుకొని దానికి వాటర్ తడిచేసి చేతికి కూడా తడి చేసుకొని పిండి పెట్టి wada షేప్ రెడీ చేసి ఆయిల్లో నెమ్మదిగా వదలండి. గారెలు రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేస్తే గారెల పైన మాత్రమే కలర్ చేంజ్ అవుతుంది, లోపల మాత్రం పిండి ఉడకనే ఉడకదు. ఇలా గోల్డెన్ కలర్కి చేంజ్ అయ్యాక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.